ఏలూరు నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ పెదబాబు ఇంటి వద్ద దీపావళి వేడుకలు ఘనంగా జరిగాయి. దీపావళి పర్వదినం పురస్కరించుకొని పూజా కార్యక్రమాలు చేసిన అనంతరం దీపాలు వెలిగించారు. అనంతరం మేయర్ నూర్జహాన్ మరియు ఎస్ఎంఆర్ సంస్థల అధినేత ఎస్ఎంఆర్ పెదబాబు కుటుంబ సభ్యుల మధ్య టపాసులు కాలుస్తూ ఆనందంగా గడిపారు. ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ ఈ దీపావళి ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నింపాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా ఏలూరు నగర ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేశారు.
హ్యాపీ దీపావళి.
వచ్చెనమ్మా లక్ష్మీదేవి వెలుగుల పల్లకిలో, సిరి సంపదల సవ్వడి ప్రతి ఇంటి గుమ్మంలో. మట్టి ప్రమిద వెలిగెను మనసు దీపమై, అమావాస్య రాత్రిలో ఆశల దీపావళై, ఆశల దీపావళై. వచ్చెనమ్మా లక్ష్మీదేవి వెలుగుల పల్లకిలో, సిరి సంపదల సవ్వడి ప్రతి ఇంటి గుమ్మంలో. ముంగిట ముత్యాల ముగ్గులు రంగుల హరివిల్లై, వాకిట మా
దీపాల వెలుగుల మన హృదయం వెలుగుద్దామా, సంతోషాల దీపావళి పండుగ జరుపుద్దామా. చిరునవ్వుల కాంతితో ప్రేమ దీపం వెలిగిద్దామా, మన జీవితం కొత్త వెలుగుతో మెరుపుద్దామా.
ఇంటి ముందు రంగవల్లి రంగుల లోకం, అమ్మ చేతి పిండి వంటలు పరిమళలోకం. లక్ష్మీదేవి ఆలయంలో దీపాల హారం, మనసులో భక్తి పూలు చిందించే సంతోషం.
దీపావళి దీపావళి వెలుగుల పండుగ రావాలి, హృదయాల్లో ఆశలు వెలిగించి నవ్వులు పూయాలి.
పిల్లల నవ్వులు పూల విరబూసే వేళ, పటాకుల వెలుగులు ఆకాశం పూల వేళ, చినుకుల మంటపంలా రంగుల సాయంత్రం,
దీపాల మధ్య ప్రేమ కాంతి పంచే సంబరం. దీపావళి దీపావళి వెలుగుల పండుగ రావాలి, హృదయాల్లో ఆశలు వెలిగించి నవ్వులు పూయాలి. అంధకారాన్ని దహించే శుభక్షణం ఇది, ప్రతి మనసున ప్రేమ దీపం వెలిగించే వేళ ఇది.
లక్ష్మీ కటాక్షం లభించే పుణ్యదినం ఇది,
మన జీవితం సత్య మార్గంలో జ్యోతి ప్రసారం ఇది. దీపావళి దీపావళి వెలుగుల పండుగ రావాలి, హృదయాల్లో ఆశలు వెలిగించి నవ్వులు పూయాలి. దీపాల వెలుగుల మన హృదయం వెలుగుద్దామా, సంతోషాల దీపావళి పండుగ జరుపుద్దామా, చిరునవ్వుల కాంతితో ప్రేమ దీపం వెలిగిద్దామా, మన జీవితం కొత్త వెలుగుతో మెరుపుద్దామా.
ఇంటి ముందు రంగవల్లి రంగుల లోకం, అమ్మ చేతి పిండి వంటలు పరిమళలోకం, లక్ష్మీదేవి ఆలయంలో దీపాలహారం, మనసులో భక్తి పూలు చిందించే సంతోషం.
దీపావళి దీపావళి వెలుగుల పండుగ రావాలి, హృదయాల్లో ఆశలు వెలిగించి నవ్వులు పూయాలి.
పిల్లల నవ్వులు పూల విరబూసే వేళ, పటాకుల వెలుగులు ఆకాశం పూల వేళ, చినుకుల మంటపంలా.
అందరికీ నమస్కారం. ఏలూరు నగర ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దీపావళి పండుగని ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో అందరూ కూడా సంతోషంగా ఈ పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ దీపావళి పండుగని ప్రతి ఒక్కరూ కూడా మరి ప్రతి ఇంట వెలుగులు నింపే విధంగా ఈ పండుగ ఉండాలి. అందరికీ కూడా ఈ చీకటిని ప్రారదోలి వెలుగులు నింపే ఈ పండగకి ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, దాసరివారి వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.